హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome back to Sravs Vantillu channel. ఈరోజు మన ఛానల్లో రవ్వ వడియాలు లేదా అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు please like the video, subscribe my channel. ఈ రవ్వ వడియాలు మనం ఒకసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి మరియు షాప్లో కొన్న వాటికంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి తయారు చేసుకోవడానికి మనకు పెద్దగా టైం కూడా పట్టదండి, ఒక రోజులోనే అయిపోతుంది. ముందుగా ఇవి తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకున్నాను, అదే సూజీ రవ్వ. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి 8 గ్లాసుల వాటర్ వేసుకోండి. అలా 8 గ్లాసుల వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ అనేది మొత్తం బాయిల్ అవ్వాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అందులోనే 1/4 స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వాటర్ అనేది మరగనివ్వాలి. ఇప్పుడు వాటర్ అలా మరిగిన తర్వాత అందులో రవ్వను కూడా వేసుకోవాలి. రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో ఇలా కలుపుతూ మంటను లో ఫ్లేమ్లో ఉంచేసి రవ్వ అనేది ఉండలు కట్టకుండా మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. అలా ఆ రవ్వ మిశ్రమం మొత్తం 3 నుండి 4 నిమిషాల పాటు అలా మరిగిన తర్వాత దాని కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా చిక్కపడుతుంది. చూసారు కదా, ఇలా మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోండి. ఇలా బయట ఒక పాలిథిన్ కవర్ వేసేసుకొని అందులో వేసుకోవాలి. మీకు కొద్దిగా చిక్కగా అనిపిస్తే అందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఆ రవ్వ మిశ్రమాన్ని స్పూన్తో తీసుకొని ఇలా రౌండ్ రౌండ్గా వేసుకోవాలి పాలిథిన్ కవర్ పైన. కొద్ది కొద్దిగా వేసుకోండి. అలా మొత్తం మిశ్రమాన్ని స్పూన్తో వేసేసుకోండి. నాకు ఒక గ్లాస్ రవ్వకి 2 పాలిథిన్ కవర్ల నిండా వడియాలు అయ్యాయండి. ఇలా ఒకరోజు మొత్తం బయట ఆరు బయట ఉంచండి. నాకు సాయంత్రం కల్లా ఇలా కవర్ నుండి తీసేస్తే వస్తున్నాయి. అంతే అండి, ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ రవ్వ వడియాలు. తీసేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నెలో ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న వడియాలు వేసి చూడండి, అవి ఎంత బాగా పొంగుతున్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది సాంబార్, పప్పు చారు దేంట్లోకైనా చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. Thank you for watching my channel. Please subscribe my channel. Thank you.